ఒక మంచి స్నేహితునిగా వస్తాడు. ఒకవేళ నువ్వు భీతిలో ఉన్నావా, భయంలో, ఆ భయంలో ఉన్నటువంటి సమయంలో నిన్ను నీ భుజం మీద చెయ్యి వేసి నేనున్నాను అని పలకరించటానికి ఓ మంచి నాయకునిగా వస్తాడు, పోషకునిగా వస్తాడు. నీ కుటుంబాన్ని కట్టటానికి కట్టే వ్యక్తిగా వస్తాడు. నిన్ను ఆయనతో నివాసము ఉండటానికి ఏమండి నిన్ను చేర్చుకునే మంచి వ్యక్తిగా నీ జీవితంలోనికి వస్తాడు. ఆయన ఏ రీతిగా రావటానికైనా ఇష్టపడతాడు, ఏ రీతిగానైనా రావటానికి ఆయన ఇష్టపడతాడు. ఒక ఫోర్ట్ కారు ఉంది, చాలా విలువ కలిగిన ఖరీదైనటువంటి కారు. అది ఎవరూ కూడా కొనలేనటువంటిది. ఒక వ్యక్తి సాహసం చేసి చాలా ఖర్చు పెట్టి ఆ కారు కొనుక్కున్నాడు. దాన్ని ఎందుకో ఒకరోజు నడిపించాలని ఆశ కలిగి దాన్ని అలా రోడ్డు మీదకు తీసుకుని వెళ్ళి నడుపుతూ ఉంటే ఆయనకి ఎలా నడిపించాలో అర్థం కాక, ఎలా డ్రైవింగ్ చేయాలో అర్థం కాక కారు నడుపుతూ ముందుకు వెళ్తుంటే కొంత దూరం వెళ్ళగానే ఆగిపోయింది. ఎంత స్టార్ట్ చేసినా స్టార్ట్ అవ్వాల. పెట్రోల్ అయిపోయిందో ఏమో అని మరలా పెట్రోల్ కొట్టించాడు, అయినా స్టార్ట్ అవ్వట్లా. మెకానికల్ని పిలిపించాడు, అయినా స్టార్ట్ అవ్వట్లా. ఈలోగా ఒక చిన్న కారులో ఒక పెద్ద ఆయన వచ్చాడండి. ఆ కారు వెనకమాల ఆపి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఈ కారుకి ఏమైంది, ఎక్కడుంది అని అడిగితే, చాలా విలువ కలిగినటువంటిదయ్యా, ఖరీదైనటువంటి కారు, ఈరోజు నడపాలని చెప్పి ఆశ కలిగి నడిపాను, కారు ఆగిపోయిందయ్యా, మరి దీన్ని ఎలా స్టార్ట్ చేయాలో నాకు అర్థం కావట్లేదంటే, మరి నేను బాగు చేస్తాను, నాకు ఒక అవకాశం ఇస్తావా, నాకు ఇస్తే నేను కడతానయ్యా అంటున్నాడు. అయ్యా నీదేమో చిన్న కారు, ఇదేం కోట్ల రూపాయలు విలువ కలిగిన కారు, దీన్ని నువ్వు తీసుకొని బాగు చేస్తే నీకు తెలియకపోతే ఇంకా ఖర్చు అవుతుందేమో, వద్దులే అంటున్నాడు. ఆయన మరలా బ్రతిమలాటం అంతటితో వదిలిపెట్టట్లా. ఆ పెద్ద ఆయన బ్రతిమలాటం స్టార్ట్ చేశాడు. అయ్యా నాకు ఇస్తే నేను కడతాను, నాకు ఇస్తే నేను బాగు చేస్తాను అని ఆయన బ్రతిమలాడుతుంటే సరే అని ఇచ్చాడండి. ఆయన వెళ్ళి ఆ నట్టు దగ్గర, ఆ ఇంజిన్ దగ్గర ఉన్నటువంటి నట్టును అలా బిగించగానే అది స్టార్ట్ అయిపోయింది. వెంటనే స్టార్ట్ అయిపోయింది. ఆ వ్యక్తి కారు స్టార్ట్ చేసిన తర్వాత ఈ పెద్ద ఆయన దగ్గరికి వచ్చి, అయ్యా ఇంత కోట్ల రూపాయలు విలువ కలిగినటువంటి కారును స్టార్ట్ చేయటానికి నీకు ఎలా సాధ్యమైంది అంటే, ఆ పెద్ద ఆయన అంటాడు, ఆ కారు తయారు చేసింది నేనేరా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ కారు తయారు చేసింది నిర్మాణకుని నేనే.
ఆ కారుకి వస్తువులు ఎక్కడున్నాయో, ఆ కారులో ఇంజిన్ ఎక్కడుందో, ఆ కారుకి బాడీ పార్ట్లు ఎక్కడున్నాయో సమస్తం నాకు తెలుసు. ఒక కారు తయారు చేసిన వ్యక్తికే కారు గురించి సమస్తము తెలిస్తే, నిన్ను తల్లి గర్భంలో అంత రక్తపు ముద్దగా వేసినటువంటి దేవునికి, నిన్ను నిర్మించిన నిర్మాణకునికి నీ అవసరం తెలియదా? నీ పరిస్థితి తెలియదా? నీకే సమయంలో ఏం కావాలో తెలియదా? నిన్ను రూపాంతరపరుచుకొని ఏమండి నీకు ఒక నూతనమైనటువంటి జీవితం ఇచ్చిన యేసయ్యకు నీ సమస్య తెలియదా? సమస్తం తెలుసు. సహోదరి గారికి ఒక మంచి గృహం అవసరమై ఉన్నదని దేవుడు గ్రహించాడు. ఆమె ప్రయాస, ఆమె కన్నీరు, ఆమె ప్రార్థన వ్యర్థముగా పోనివ్వకుండా దేవుడు గృహాన్ని కట్టుకొని నిర్మించుకొని ఏమండి, నా వల్ల కాదయ్యా, ఇక నేను కట్టుకోలేనయ్యా, ఇక నా పరిస్థితి బాగోలేదయ్యా. నీ జీవితంలో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటో తెలుసా? జీవితంలో గుర్తు అంటే నీ పొజిషన్, నీ జీవితంలో నీ పరిస్థితి ఎంత ఇబ్బందికరంగా మారుతుందో, పొజిషన్ ఎంత క్రిటికల్ అయితే ప్రభు అప్పుడు వస్తాడు. ఒక్కసారి స్తోత్రం చెప్తారా? మీరు అనుకుంటారేమో, నిజము. పొజిషన్ ఎంత క్రిటికల్ అయితే, సమస్య ఎంత పెద్దదైతే, ఎంత ఇబ్బంది అయితే అప్పుడు ప్రభు రావటానికి ఇష్టపడతాడు. ప్రభు వస్తాడు, కార్యం జరిగిస్తాడు. మీకు అర్థమయ్యేటట్లుగా చెప్తా. దానియేలు 127 సంస్థానాలలో ఉన్నప్పుడు రాలా ప్రభు. యెరూషలేము వైపు చేతులెత్తి ప్రార్థన చేస్తున్నప్పుడు రాలా. 127 సంస్థానాలను పరిపాలిస్తున్న రాజు శాసించినప్పుడు అయ్యో నాకు సమస్య వచ్చిందే అని బాధపడుతున్నప్పుడు రాలా. దానియేలు జీవితంలో పొజిషన్ క్రిటికల్ అయింది. ఆయన సింహాల బోనులోనికి వెళ్ళినప్పుడు అప్పుడు వచ్చాడు ప్రభు. దేవునికి స్తోత్రం. ఎంత పొజిషన్ క్రిటికల్ అయితే ప్రభు కార్యం అంతగా మనం చూస్తాం, మన చుట్టూ ఉన్నటువంటి వారు కూడా చూస్తారు. అప్పుడు ప్రభు నామాన్ని వారు మహిమపరుస్తారండి. ప్రభు కావలసింది అదే. సింహాల బోనులోనికి దానియేలు వెళ్ళి బయటికి వచ్చేటప్పుడు కొదమ సింహంలాగా వచ్చాడు. స్తోత్రం కలుగునుగా. నువ్వు వెళ్ళాలి, కొదమ సింహంలాగా బయటికి రావాలి. నువ్వు వెళ్ళాలి. యాయీరు కుమార్తె జీవితంలో కూడా అదే జరిగింది. పొజిషన్ క్రిటికల్ అయింది, ప్రభు వచ్చాడు అక్కడికి ఆ స్థలంలోనికి. నిన్ను చూస్తున్న వారు కూడా సమస్య వచ్చిందిలే, సమస్య వచ్చిందిలే, ఇక నీ వల్ల కాదులే, నీకు స్థలం ఉందిలే, గృహం కట్టుకోలేవులే అని నిన్ను బాధ పెట్టి నిన్ను ఇబ్బంది పరుస్తూ ఉండొచ్చు ఒకవేళ నీ జీవితంలో. అలా అని చెప్పి నువ్వు కుమిలిపోవద్దు. నీ జీవితంలో మంచి గృహాన్ని, మంచి స్థలాన్ని మీరు కూడా కట్టుకోవటానికి ప్రభు ద్వారాన్ని తెరుస్తున్నాడని నమ్మి విశ్వసించి సంతోషించాలి. అన్నీ ఉంటాయి జీవితంలో.
సూపర్ స్టార్ రజనీకాంత్ గారు కూడా ఒక మీడియాలో లైవ్ ఇస్తూ ఒక మాట అన్నాడు. ఏమన్నాడండి? నా దగ్గర అన్నీ ఉన్నాయి, చెప్పుకోదగిన పేరుంది, పలుకుబడి ఉంది, ప్రఖ్యాతిగాంచినటువంటి నన్ను తమిళనాడులో ఏమండి ఒక దేవునిగా భావించేటువంటి అది నా జీవితంలో అది లేదు. అది ఎక్కడ దొరికిందో చెప్పండి, వెళ్ళి కొనుక్కొని వస్తాను అంటున్నాడు. అది ఎక్కడ దొరుకుతుందో చెప్పండి, నేను వెళ్ళి కొనుక్కుంటాను, నాకు అది అవసరం అయ్యా. ఈరోజు అన్నీ ఉన్నా, నా చుట్టూ ఇంతమంది ప్రజలు ఉన్నా, వ్యక్తిగతంగా నేను మనశ్శాంతిగా లేను, మనశ్శాంతి లేదు నా జీవితంలో. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మనం అందరం కూడా అట్లాంటి అనుభవం ఆయన చేతుల్లోనికి ఏమండి మనలను చెక్కుకొని మనలను ఒక రమ్యమైనటువంటి జీవితాన్ని దేవుడు మనకు అనుగ్రహించాలని కోరుకుంటా ఉన్నాడు. చిన్న మాట చెప్పి నేను ముగిస్తాను. సంఖ్యాకాండం, ఇందాక దైవజనులు చెప్పినటువంటి ఆ అంశంలో నుండే ఒక మాటను పట్టుకుందాం. సంఖ్యాకాండం 24వ అధ్యాయం 5వ వాక్యాన్ని చదువుకుందాం.
యాకోబు
మరలా చెప్తున్నాను, సంఖ్యాకాండం 24:5. యాకోబు నీ గుడారములు, ఇశ్రాయేలు నీ నివాస స్థలములు ఎంత రమ్యమైనటువంటివయ్యా.
నీ గుడారములు, ఇశ్రాయేలు నీ నివాస స్థలములు ఎంతో రమ్యమైనవి.
అదే చెప్తున్నా, అన్నీ ఉన్నా మనశ్శాంతి ఉండదు. అన్నీ ఉన్నా ఇందాక దైవజనులు చెప్పినట్లుగా ఆ గృహంలో ప్రభువు ఉండాలి. ఉంటున్నాడా? చెప్దాం అందరం గట్టిగా హల్లెలూయా. ఇంకొకసారి చెప్దాం, నా మాటలు అందరికీ వినపడుతున్నాయి కదా, చాలా సంతోషం. అన్నీ ఉంటాయి, కానీ దేవుడు చూడాలి అనుకున్నట్లుగా ఉండదు. యాకోబుని చూశాడు. ఒకప్పుడు మనం అరణ్యపు నివాసులం. అరణ్యంలో మన జీవితం అంతా ఎవ్వరు అట్లా భుజం మీద అనుకొని, అబ్బాయి ఏం కాదులే, నీ జీవితం అందరూ చూసి ఏమంటారో తెలుసా, నీ జీవితం ఇక అయిపోయిందిలే, నీ జీవితం ఇక ముగించబడిందిలే, ఇక లేదులే, అతను బాగుపడలే, ఈ పని అవ్వదులే అన్న సమయంలో నీ భుజం మీద నీ చెయ్యి మాత్రమే ఉండాలి. అబ్బాయి ఏం కాదు, నువ్వు ఖచ్చితంగా నిలబడతావు, నువ్వు ఖచ్చితంగా లేస్తావు, నువ్వు ఖచ్చితంగా అనుకున్నది సాధిస్తావు అని కొన్ని కొన్ని సమయాల్లో నీ భుజం మీద నీ చెయ్యి తప్ప ఇంకెవ్వరూ కూడా నీ జీవితంలో ఉంటారు అన్నది అది ఒక ఆలోచనే. మన నివాస స్థలం దేవుడు చూస్తున్నట్లుగా ఉండాలి, రమ్యమైనటువంటిదిగా. యాకోబు, నీ నివాస స్థలం ఎంత రమ్యమైనటువంటిదయ్యా, ఎంత రమ్యం. అరణ్యపు నివాసులుగా ఉన్న మనలను దేవుడు గుడారపు నివాసులుగా చేశాడు. ఈ కట్టబడినటువంటి ఈ గృహాన్ని దేవుడు రమ్యమైనటువంటి గృహంగా, ఆ గృహం ఎట్లా ఉంటుందంటే, కొన్ని అంటే సమయం లేదు కనుక ఒక్క విషయాన్ని మీకు గుర్తు చేస్తాను చూడండి. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 3వ వాక్యం.
అక్కడ రెండు రకాలైనటువంటి వ్యక్తులు ఉంటారు. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 33వ వాక్యం, యెహోవా శాపము వచ్చును,
శాపము వచ్చును. నీతిమంతుల నివాస స్థలములు
నీతిమంతుల యొక్క నివాస స్థలములు.
ఆయన ఆశీర్వదించును.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంట్లోనే రెండు రకాలైనటువంటి విషయాలు ఉంటాయి. నీకు బాగా ప్రేమ వచ్చిందనుకోండి, నీ కుటుంబీకులతో ప్రేమగా మాట్లాడతావు, అవునా? ఏదైనా ఇబ్బంది పరిచారు అనుకుందాం, ఏదైనా గాయపరిచి నీకు ఇష్టం లేనటువంటి వ్యతిరేకమైన మాట మాట్లాడారని అనుకుందాం, వెంటనే నీకేమొచ్చింది? కోపం వచ్చింది. అంటే నీలోనే రెండు స్వభావాలు ఉన్నాయి, టూ వర్డ్స్, <laughs> రెండు స్వభావాలు. ప్రేమ ఉంది, కోపము కూడా పనిచేస్తుంది నీ ఇంట్లోనే, నీ కుటుంబంలోనే, ఎక్కడో కాదు. నువ్వు బాగుంటే ప్రేమగా ఉంటావు, నీకేదైనా ఇబ్బందికరమైనటువంటి మాట మాట్లాడితే వెంటనే కోపం తెచ్చుకుంటావు. ఇక్కడ కూడా దేవుని మందిరంలో కూడా శాపము ఆశీర్వాదం ఉండటం ఏమైనా తప్పు అంటారా? తప్పేం కాదు. భక్తిహీనుల యొక్క గుడారాలలో శాపం ఉంటుంది. ఆ గృహంలో ఆశీర్వాదం నిలబడి ఉండాలని, ఆశీర్వాదం తరతరాల వరకు చెప్పుకోదగినట్లుగా నిలిచి ఉండాలని సృష్టి ప్రారంభంలోనే దేవుడు ఆశీర్వాదాన్ని విడుదల చేశాడండి. ఆదామును అవ్వను దేవుడు ఏం చేశాడు? వారిని ఆశీర్వదించాడు. ఎట్లాగా? మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి, విస్తరించండి, భూమిని నింపండి. That's all. దేవుడు ఇచ్చాడు. అన్ని సమకూర్చే మనలను చివరిలో చేయటానికి గల కారణం ఏంటో తెలుసా? అన్నీ ముందే నిర్మించాడు దేవుడు, మన నిమిత్తమై అన్నీ చేశాడు. చివరిలో మనకు కావలసిన మనల్ని నిర్మించుకొని మనకు అవసరమైనటువంటి వాటన్నిటిని ముందెందుకు నిర్మించాడో తెలుసా? మనం వాటన్నిటిని లోబరుచుకోవాలి. కానీ మనం ఏం చేస్తున్నాం? శాపాన్ని కొందెచ్చుకుంటూ ఉన్నాం. శాపం ఉండకూడదు, శాపం ఉండకూడదండి. ఇందాక దైవజనులు అన్నట్లుగా మనమే దేవునికి ఒక నివాస స్థలమై ఉన్నాము. మనం దేవునికి ఒక నివాస స్థలమై ఉన్నాము. దేవుడు మనకు ఒక నివాస స్థలమై ఉన్నాడు. దేవుడు నివసించేటువంటి స్థలంలో ఏముండకూడదు? చెప్పబడినటువంటి స్థలంగా ఈ గృహాన్ని దేవుడు ఏమండి చెప్పుకోదగినటువంటి రీతిగా. బైబిల్లో ఒక్క వ్యక్తి ఉన్నాడు. ఎందుకు ఆశీర్వాదం వచ్చిందో తెలుసా ఆ వ్యక్తి జీవితంలో? నిబంధన మందసం ఎక్కడికి వెళుతున్నా ఏమండి, ఏ ఇంటిలో ఉంటున్నా ఒకరు మొత్తబడుతున్నారు, మరొకరు ఏమండి చనిపోతున్నారు, మరొకరు ఏమండి మంచం మీద ఉంటూ ఉండగా ఆ నిబంధన మందసం ఏ వ్యక్తి ఇంటిలోనికి వెళ్ళాలని దేవుడు ముందే నిర్ణయించాడు, ఆ వ్యక్తి ఇంటిలోనికి వెళ్ళగానే ఆ వ్యక్తిని, ఆ వ్యక్తి యొక్క కుటుంబీకులను, సరిహద్దులంతటినీ కూడా దేవుడు ఆశీర్వదించాడంట.
ఎందుకు ఆశీర్వదించాడో తెలుసా? ఆ వ్యక్తి ఇంటిలో నిబంధన మందసం ఉంది. నిబంధన మందసం మూడు అనుభవాలకు సాదృశ్యంగా ఉంది. చాలా ఉన్నాయి, కానీ ముఖ్యంగా మూడు అనుభవాలు. నిబంధన మందసం ఒకటి యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉంటుంది. రెండవదిగా కెరూబులు సెరూబులు దైవజనులకు సాదృశ్యంగా ఉంటారు. మూడవదిగా నిబంధన మందసంలో పెట్టే సంఘానికి సాదృశ్యంగా ఉంటుంది. ఈ మూడు అనే ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దైవజనులుగా మనం ఉన్నాం, ప్రభువు ఉన్నాడు, సంఘంగా మీరున్నారు ఇక్కడ. ఇంకా గృహం ఆశీర్వదించబడకుండా ఎందుకు ఉంటుందండి? జీవితాంతం ఆశీర్వాదకరంగానే ఉంటుంది. ఈ గృహాన్ని దేవుడు ఆశీర్వదించాలని ఎప్పుడో నిర్ణయించాడు. ఎప్పుడో నిర్ణయించి ఈ గృహ కూడిక ప్రణాళికను ఈరోజు ఈ రీతిగా మనందరి ద్వారాగా దేవుడు నెరవేరుస్తూ ఉన్నాడు. ఇంకొక మాట చూడండి, యోబు గ్రంథం 8వ అధ్యాయం 6వ వాక్యం చదువుకొని ఇక మనం తలలో ఉంచుకొని కన్నులు మూసుకొని ప్రార్థన చేసుకుందాం.
నిశ్చయముగా
అందరూ వింటున్నారు కదా నా మాటలు? చాలా సంతోషం. నిశ్చయముగా
నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన యెడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగ్గట్టుగా నీ నివాస స్థలములను వర్ధిల్ల చేయును.
నివాస స్థలంలో వర్ధిల్లే అనుభవాలు ఉండాలి. వర్ధిల్లాలి. ఆ నివాసం ఎలా ఉండాలి? వర్ధిల్లాలండి. ఎంతమంది వర్ధిల్లుతూ ఉన్నారు ఇక్కడ? చేస్తున్న పని అయినా, ఏమంటే ఆలోచన అయినా, చేస్తున్న ప్రయాస అయినా తగినట్లుగా ఎంతమంది వర్ధిల్లేటువంటి అనుభవాలలో ఉన్నారు చూడండి. సౌలు అంతకంతకు నీరసిల్లుతూ ఉంటే దావీదు అంతకంతకు ప్రబలుతూ ఉన్నాడంట, వర్ధిల్లుతూ ఉన్నాడంట. దావీదు మీద ఉన్నటువంటి ప్రణాళిక ఏంటండి దేవునికి అంత ప్రత్యేకంగా ఉంది. దావీదు దేవుణ్ణి ఒక నివాస స్థలంగా చేసుకొని, అయ్యా నీకు ఒక నివాస స్థలాన్ని చూచే వరకు నా కన్నులకు నిద్ర రానివ్వనయ్యా అని ప్రార్థన చేశాడండి. ప్రార్థనాపూర్వకంగా ఉన్నాడు. మీరు తప్పుగా అనుకున్నంటే ఒక్క చిన్న మాట చెప్తాను. ఓ వ్యక్తి కొబ్బరి చెట్టు ఎక్కి కొబ్బరికాయ కోస్తూ ఉన్నాడు. వాళ్ళ ఇంట్లో ఏదో ఫంక్షన్ జరుగుతుంది. ఆ ఫంక్షన్కి కొబ్బరికాయ అవసరం అయింది. మంచి కొబ్బరికాయను అలా చెట్టు ఎక్కి కోస్తుంటే చేయి జారిపోయి కింద పడిపోయింది, మురికి కాలువలో పడిపోయింది. ఆ ఇంట్లో ఫంక్షన్ చేసుకునేవారు ఆ మురికి కాలువలో పడినటువంటి కొబ్బరికాయను చూశారు. అది వద్దయ్యా అన్నారు. పనికొచ్చింది అది, పనికిరాదయ్యా, దాన్ని అలాగే వదిలేసే అన్నారు. ఈ వ్యక్తి మరలా ఇంకొక చెట్టు ఎక్కి మంచి కొబ్బరికాయని కోస్తా జాగ్రత్తగా కిందకి తీసుకొచ్చారు. జాగ్రత్తగా తీసుకొస్తే ఆ కొబ్బరికాయని తీసుకొని వెళ్ళి మంచిగా ఒక మంచి ప్లేట్లో, బంగారపు ప్లేట్లో పెట్టారు. ఆ కొబ్బరికాయ పెట్టారు. ఆ ప్లేట్లో ఉన్న కొబ్బరికాయ కింద పడిపోయినటువంటి కొబ్బరికాయతో అంటుందంట, నన్ను చూసావా, నువ్వు చూసావా ఏడున్నావు? నేను చూసానా? మంచి బంగారం కలిగిన ప్లేట్లో ఉన్న నువ్వు బురదలో ఉన్నావు అంటుంది. ఆ కొబ్బరికాయ అంతా బాధపడుతుంది కానీ మెదలకుండా ఉంది. తర్వాత ఆ కొబ్బరికాయని మినరల్ వాటర్తో స్నానం చేయించారు. చక్కగా దాని మీద బంగారపు తాలిబొట్టుని పెట్టారు. చక్కగా దాని మీద గుడ్డేశారు. దాన్ని గుడ్డేసి ఆ గుడ్డలో దాన్ని తీసుకుని వెళ్తూ ఉన్నారు. వెళ్ళే ప్రతిసారి కొబ్బరికాయని చూస్తుంది, నేను చూసావా అంటుంది. ఆ కొబ్బరికాయని చూస్తుంది, నన్ను చూసావా అంటుంది. ఆ కొబ్బరికాయని చూస్తుంది, నన్ను మినరల్ వాటర్తో స్నానం చేయించారు అంటుంది. తీరా పెళ్ళి అయిపోయిన తర్వాత ఆ కొబ్బరికాయ పరిస్థితి ఏమైంది? ఫట్మని ఆ కొబ్బరికాయ నరిగితే రెండు ముక్కలు అయిపోయి పక్కన పడేస్తారు. కానీ ఈ కొబ్బరికాయ కింద పడిపోయింది కదా బురదలో, అది పొద్దున్నే మొలకొచ్చింది. అది పొద్దున్నే మొలకొచ్చింది. ఆ కొబ్బరికాయ పొద్దున్నే మొలకొచ్చి ఆ మొలక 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 మహావృక్షమై వేల కొబ్బరికాయ. తొక్కబడుతున్నామని ఏదో అంటున్నారని నువ్వు ఎప్పుడు అనాలోచనగా చేయొద్దు. నువ్వెంత తొక్కబడతావో దేవుడు నిన్ను అంతగా వర్ధిల్లేటట్లుగా చేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మీకు అర్థమవ్వాలని చెప్పేంతే, దాని గురించి ఏదో ప్రత్యేకంగా చెప్పాలని కాదు. కానీ ఈరోజు మరి ఈ కుటుంబాన్ని దేవుడు ప్రేమించి వర్ధిల్లేటట్లుగా చేసి ఆ వర్ధిల్లే అనుభవాలను జీవితాంతం వరకు కూడా తొలగిపోకుండా ఈ కుటుంబంలోనే నిలబడేటట్లుగా, మీ కుటుంబాలలో కూడా చెప్పుకునేటట్లుగా సదాకాలం ఈ రెండు మాటలను దేవుడు ఫలవంతంగా మార్చునుగాక. మీరందరూ ఇంట్రెస్ట్గానే ఉన్నారు. ఇంకా నాకు చెప్పాలని ఉంది కానీ సమయం లేదు. నాకు చెప్పాలని ఉంది ఇంకా మంచి మంచి విషయాలు బైబిల్లో నుండి ప్రభు మనతో మాట్లాడాలి, అవి నెరవేరాలి. ఎందుకంటే ఇంకో 2 నెలల్లో ఈ సంవత్సరాన్ని ముగించుకుంటున్నాం. ఆశ, ఈ 2 నెలల్లో ఈ సంవత్సరాన్ని ముగించుకొని నూతన సంవత్సరంలోనికి వెళ్తున్నాం. ఎలా వెళ్ళాలి? నూతనమైన ఆ పండుగ వాతావరణంతో నేను వెళ్ళాలి, సంతోషంతో వెళ్ళాలి, ఆనందంతో నా కుటుంబం అంతా దేవుని సన్నిధిలో గడపాలని వెళ్ళాలి అని ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కోరుకునేవారు. నాకు చెప్పాలని ఆశ ఉంది. మీ అందరి జీవితాల్లో నూతన పండుగ వాతావరణాన్ని దేవుడు అనుగ్రహించి 2025లో ఈ జరుగుతున్న అకాలమైనటువంటి మరణాలు ఏవి కూడా ఆ దుర్వార్తలు మనం వినకుండా మనము మన కుటుంబీకులందరూ కూడా సంతోషంగా దేవుని సన్నిధిలో ఆయన్ని సేవించే వారిగా ప్రభు మనలను నిలబెట్టాలని నేను హృదయపూర్వకముగా మిమ్మల్ని దీవిస్తూ ఉన్నాను. ఆమేన్. చెప్పాలి అందరు గట్టిగా ఆమేన్. చిన్న 1:09 అయింది. ఒక్క క్షణం ముందే నేను ముగించాను. 1:10 వరకు చెప్పారు, 1:09 అయింది. కనుక మనం చిన్న ప్రార్థన చేసుకొని ఈ యొక్క గృహ ప్రవేశ ప్రార్థన కూడిక ఏర్పాటు చేసుకున్నటువంటి తల్లిగారు నాకు అసలు తెలియదు వాస్తవంగా. సౌజన్య సహోదరి గారు నాకు తెలియదు. ఎలా పరిచయం అంటే పద్మ తల్లిగారి ద్వారాగా, మేము టీచర్ గారు అంటూ ఉంటాం, ఆ తల్లిగారి ద్వారాగా మాకు ఈ కుటుంబం ఈరోజు ఈ ప్రార్థనలో మనం అందరం కలుసుకోవటానికి ప్రభు కృపనిచ్చాడు. తల్లిగారికి అదే రీతిగా మీకును ఈ కుటుంబంలో ఉన్నటువంటి ఆ తల్లిగారికి కూడా ప్రత్యేకమైన వందనాలు. చివరి ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. ఈ లైవ్ యూట్యూబ్లో వస్తుంది, మీరు తప్పకుండా తర్వాత వినాలి అనుకుంటే RS official అని ఉంటుంది యూట్యూబ్లో. తప్పకుండా ఇంకా మన మందిరం యొక్క వర్తమానాలు చాలా ఉంటాయి, యూట్యూబ్లో చాలా ఉన్నాయి. మీరు ఇంకా విని ఇంకా బలపడాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఉన్నాను. మీరందరూ కూడా యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయండి, మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కొంచెం మమ్మల్ని కూడా బలపరచాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. చివరి ప్రార్థన చేసుకుందాం. చివరి ప్రార్థన చేసుకొని ప్రభు ఇంతవరకు మంచి వాతావరణం ఇచ్చి అనుకూలమైనటువంటి ద్వారాలు మార్గాలు తెరచి వారు చెప్పినటువంటి సాక్ష్యాన్ని బట్టి ప్రభు మహిమ పొంది ఈ గృహంలో దైవజనులు చెప్పినటువంటి ఆశీర్వాదాలు ఇప్పుడు మమ్ములను కూడా మరుగు చేసుకొని మా మీద దేవుడు సదాకాలము నిలుపులాగున ఆకలి కొనినటువంటి వాని ప్రాణమును దేవుడు మేలుతో తృప్తిపరుస్తానని ఆశపడినటువంటి వ్యక్తి యొక్క జీవితాన్ని ఆయన గుప్పిళ్ళు విప్పి వారి ఆశను తృప్తిపరుస్తానని వాగ్దానం చేసిన దేవుడు ఈ స్థలంలో సంచరిస్తూ ఉన్నాడు తల్లి. ఈ స్థలంలో సంచరిస్తూ నిశ్చయముగా నీ వ్యధ, నీ బాధ, నీ మనస్సులో ఉన్నటువంటి ప్రతిదీ కూడా ప్రభు చేతికి అప్పగిస్తావేమోనని ఎదురు చూస్తూ నీవు ఈరోజు ఈ స్థలంలో తేలికగా, సంతోషంగా, ఆనందంగా నీవు ప్రభు మీద ఆనుకున్నటువంటి ఆ విధానాన్ని బట్టి నిశ్చయముగా నిమ్మలమైనటువంటి వాతావరణాన్ని నీ జీవితంలో దేవుడు అనుగ్రహించాలని ఎదురు చూస్తూ ఉన్నాడు. ప్రభు ఆ కూడికను ఆశీర్వాదకరంగా జరిగించారు. రెండు వర్తమానాల ద్వారాగా ప్రజలతో మీరు మాట్లాడారయ్యా. మీరు సమాధానపరిచి ఓ సంధి చేసుకొని నాయన ఎన్నో దాటలేని తండ్రి కొండలను అయా మమ్ములను దాటించి అతుకులుగా ఉన్న మా బ్రతుకులలో అనంతమైనటువంటి ప్రేమను చూపించిన సమర్థుడా నీకు స్తోత్రాలు తండ్రి. ఇక్కడ ఉన్నటువంటి వారందరినీ దర్శించండి, మంచి ఆరోగ్యాలు ఇవ్వండి అయ్యా. ఎలా వచ్చారో అలా తిరిగి వెళ్లకుండా సారి పైన పెట్టండి. నీ పాత్రగా నీవు వాడుకొనమని వేడుకుంటున్నానయ్యా. నీ బిడ్డల కుటుంబాలలో అద్భుతాలు జరగాలి. వారు కూడా మంచి గృహాలలో ప్రభువ నీ నామానికి జయధ్వజముగా నిలబడటానికి కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నాను.
ఒక్క మాటతో ఆకాశంలో తండ్రి అయ్యా మహా అగ్నిగోళాన్ని నిలబెట్టినటువంటి సమర్థుడవయ్యా నీవు. 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి పంచిన సమర్థుడవయ్యా. చిన్న రాయితో గొలియాతును పడగొట్టగలిగిన సమర్థుడవయ్యా నీవు. నిశ్చయముగా ప్రభువా అయ్యా గాడిద పచ్చి దవడ ఎముకతో 1000 మంది ఫిలిష్తీయులను పడగొట్టగలిగిన సమర్థుడవయ్యా. ఎక్కడైతే మార్గం ముయ్యబడిందని 6 లక్షల మంది కాల్బలం ఆగిపోయి ఎదురు చూస్తూ ఉందో వారిని అయ్యా రహదారిలో నడిపించిన దేవుడవయ్యా నీవు. నువ్వేదైనా చేయగలిగిన సమర్థుడవయ్యా. రహదారులను కూడా మా పక్షముగా నిర్మించగలిగిన సమర్థుడవు, శక్తి కలిగిన దేవుడవయ్యా. గృహాన్ని మరోసారి నీ నామములో ప్రతిష్ఠిస్తూ ఉండగా మాకంటే ముందుగా గృహంలో మీరు నివాసమై ఉండి మహిమను పొందమని యేసు నామములో అడుగుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ఆ గృహాన్ని దైవజనులు మంచిదండి, దైవ సేవకులు.